నీకు ఊర్లలో అంటారు మనకు తాత సంపాదించిన ఆస్తి, అయ్య సంపాదించిన ఆస్తి. ఒక్కొక్కసారి కొడుకు చెడిపోయింది అనుకో, ఆ తాత సంపాదించిన ఆస్తి అమ్ముకుంటే వాడిని ఏమంటాం మనం? ఏమంటాం మనం? నేను అనద్దు కదా, అమ్ముకోని తింటోని ఏమంటాం? చెడిపోయిన అంటాం మనం. కానీ వాళ్ళ నీ పక్కకే నీ పక్కకే ఇంతకుముందు నరసింహ గారు చెప్పిండు, అమ్మా మీరు ఒకసారి కేసీఆర్ ఆనాడు మాట్లాడిన మాటలు ఒకసారి మీ సెల్ ఫోన్లో చూడండి. ఆనాడు ఏం మాట్లాడిండు, ఇవాళ ఏం చేస్తుండు, ఏం మాట్లాడు చూసినావా? నా తెలంగాణలో అందరికంటే పేదవాళ్ళు దళితులే, భూమి ఉంటే వాళ్ళకు ఒక భరోసా ఉంటుంది, భద్రత ఉంటుంది, జీవితానికి గ్యారంటీ ఉంటుంది. ఒక్క ఎకరం ఉంటే రెండు ఎకరాలు కొనిస్తా, రెండు ఎకరాలు అంటే ఎకరం కొనిస్తా, గుంటెడు భూమి లేకపోతే మూడు ఎకరాలు కొనిస్తా అని అన్నారు కదా. ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిన వ్యక్తి ఎవరు? కేసీఆర్. నేను అంటున్నా, ఈ గ్రామాల్లో ఎవరికైనా ఇచ్చిందా? ఈ మండలంలో ఎవరికైనా ఇచ్చిందా? ఈ జిల్లాలో ఎవరికైనా ఇచ్చిందా? కానీ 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 అసైన్మెంట్ యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం ఆనాడు ఏముండనే, పన్ను కట్టుకొని భూమి దున్నుకోమంటే కూడా చేతకాలే. ఇక్కడ నా రంగారెడ్డి జిల్లాలో పన్ను కట్టుకొని వ్యవసాయం చేసుకుని చేసుకోమంటే కూడా తీసుకొని, ఎందుకంటే ఈ రాళ్ళు ఎవరు కొట్టుకోవాలి, ఈ చెట్టు ఎవరు కొట్టుకోవాలి, ఈ నీళ్ళు పడవు, బోరెక్కడ వేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. అయినా అయినా తాతల కాలం నుంచి వెళ్ళి ఆ రాళ్ళు కొట్టుకొని, ఆ చెట్టు కొట్టుకొని, మొత్తం ఎత్తులు పంపులు సాఫ్ చేసుకొని, బోరేసుకొని, కరెంటు మోటార్ పెట్టుకొని వ్యవసాయం చేసుకునే భూములకు అనాదిగా ఆక్యుపేషన్లో మనకు కబ్జా కాలం అంటారు. కబ్జా కాలంలో ఉండేది పేదల భూములు. వాళ్ళకు పాసు పుస్తకాలు లేకపోవచ్చు, వాళ్ళకు ఏమీ లేకపోవచ్చు, కానీ వాళ్ళ భూములుగా గ్రామాల్లో గుర్తించబడ్డాయి. ఆ భూముల మీద బతికిండ్రు. ఇలా ఆ భూముల మీద కేసీఆర్ కన్నబడ్డది. మూడు ఎకరాలు ఇచ్చి దేవుడు ఎరుగు. మన అంటే చూసావా, కొండ నాలుకకు మంది ఎత్తే ఉన్న నాలుకే పోయినట్టుగా కేసీఆర్కు ఓటేసిన కర్మానికి నీ దళిత కుటుంబాలకు మూడు ఎకరాలు దేవుడు ఎరుగు. కానీ అనాదిగా బడంగపేట మన పోయొచ్చిన ఒక ఊరికి, బడంగపేట అని మున్సిపాలిటీ ఉంటుంది, మీకు చుట్టపక్కల కూడా ఉంటారు, ఉండొచ్చు. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లోనో అప్పుడు నలభై ఎకరాల పదహారు గుంటల భూమి. ఆనాడు ఆ కుటుంబాల సంఖ్య, దళిత కుటుంబాల సంఖ్య సంఖ్య పదకొండు కుటుంబాలు. ఇవాళ అవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అరవై ఏళ్ళ అవి మూడు వందల కుటుంబాలు అని. ఆ మూడు వందల కుటుంబాలకు అదే భూమి, కొత్తిమీరాకు లేకపోతే కూరగాయలు పండించుకొని బతాను వచ్చింది. మొన్న ధరణి వచ్చిన తర్వాత, ధరణి వచ్చింది కదా మొన్న సర్వనామ నివారణ, ధరణి వచ్చిన తర్వాత కబ్జా కాలం ఎత్తేసిన తర్వాత వాళ్ళ కబ్జా కాలం లేకపోవడం వల్ల వాళ్ళకు పుస్తకాలు లేకుండా పోయినాయి. నీకేం పుస్తకాలు తీసుకురాపో అంటాడు వీడు.
ఆ నలభై ఎకరాల పదహారు గుంటల భూమి గుంజుకున్నారు. గొడగొడ ఏడుస్తున్నారు వాళ్ళు. పాపం ఆ ఊరి పటేళ్ళు పెద్ద మనిషి, డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉంటాడు. ఆ పెద్ద మనిషి వచ్చి, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ భూమి దళితులదే, చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ భూమి దళితులదే, ఇది అన్యాయంగా గుంజుకుంటున్నారు, వాళ్ళ మూడు వందల కుటుంబాలకు ఇంటి జాగా కూడా రాదు, ఈ భూమి మీద ఎందుకు గుంజుకుంటున్నారు అని చెప్పి ఆ పెద్ద మనిషి మాట్లాడిపోయిన తీరు అందరినీ కదిలిచ్చింది. ఇవాళకి ఆ భూమి కోసం కొట్లాడుతున్నది బడంగిపేట దళిత బిడ్డలు. నీ రింగ్ రోడ్డు పక్క పంటి మా నరసంతో ఊక కూడా పెట్టుకుంటున్నా, మా నరసంతో ఊక కూడా పెట్టుకుంటున్నా. నరసన్న, అరే నువ్వు ఊకే పార్టీ కార్యక్రమాలు కాదే, ఈ రింగ్ రోడ్డు పక్క పంటి దళితులకు అసైన్మెంట్ చేయబడ్డ భూములు, అడ్రస్ లేని భూములు కాదు, అసైన్ చేయబడ్డ భూములు పది కోట్ల నుంచి వెళ్ళి వంద కోట్లని మీరే వింటారు కదా. ఈ పక్కకున్న భూమి ఎంత ఎకరం పోతుంది? వంద కోట్లకు ఎకరం పోతుందని చెప్పి మీరే కదా టీవీలో చూసిండ్రు. ఎక్కడి గుట్టలు ఎక్కడి వంద కోట్ల అని చెప్పి మీరు అనుకుంటారు కదా. ఇవాళ ఆ భూములు ఈ దళితులకు ఎందుకు ఉండాలి, వీళ్ళెందుకు బాగుపడాలి అని చెప్పి మీకు రెండు వందల గజాలు ఇస్తా, మూడు వందల గజాలు ఇస్తా ఎకరం తీసుకొని చెప్పి భయపెట్టించి మీరు ఎన్నడున్నా అనుభవించలేరు, అమ్ముకోలేరు, మీకెందుకు ఈ భూములు అని చెప్పి బ్రోకర్లు వీళ్ళ నాయకులు పోయి కన్విన్స్ చేసి వాళ్ళ సంతకాలు పెట్టించుకొని ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల భూమి, ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల భూములు గుంజుకొని గుంజుకొని మూడు వందల గజాలు నాలుగు వందల గజాలు ఇస్తున్నారు. నేను మన అసెంబ్లీ అడిగిన, అయ్యా పేదలకు దళితులకు భూములు ఇస్తా అన్న మీరు ఎందుకు గుంజుకుంటున్నారు? గా భూముల మీద ఎందుకు కనబడ్డది? గా భూములు అమ్ముకొని మీరు పెన్షన్ ఇస్తారా? గా భూములు అమ్ముకొని మీరు కళ్యాణ లక్ష్మి ఇస్తారని చెప్పి అంటే ఆయన ఏమంటాడు తెలుసా? నీకేమెరకనా, నీ కళ్ళు కనబడతలేవు, నీ కంటి వెలుగు తీసుకుపోయి పరీక్షలు చేయించాలి ఇట్లా ఆయనకు అంటాను నన్ను పట్టుకుని. నేనన్నా నాకు కంటి వెలుగు తీసుకుపోయి ఆపరేషన్ చేయించు, కానీ నేను ఒక్కడు అడుగుతున్నా, నువ్వు వాళ్ళకు వాళ్ళకు బెదిరించిన మాట వాస్తవం కాదా? గుంజుకున్న మాట వాస్తవం కాదా? ఆ భూములు అమ్ముకొని పెన్షన్ ఇస్తున్న మాట వాస్తవం కాదా అంటే, లేదు లేదు, వాళ్ళకు ఆ నాలుగు వందల గజాలు ఆ మూడు వందల గజాలు అమ్ముకుంటే కూడా ఎనభై లక్షల రూపాయలు వచ్చిందని చెప్పి స్వయంగా ఆర్థిక మంత్రి గారు మాట్లాడిన మాట ఆలోచించమని చెప్పి కోరుతున్నా. పంచాయతీ ఓట్ల పంచాయతీ రాలే, మేము పార్టీల పంచాయతీ కాదు, ఇది బతుకు పంచాయతీ కోసం కొట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకో. ఇవాళ చెప్పుండవద్దు, ఐదు వేల ఎనిమిది వందల ఎకరాలు మీ పక్కకే ఉంటుంది ఫార్మాసిటీ. ఫార్మాసిటీ మీకు తెలుసో మీ పెద్ద మనుషులకు తెలుస్తుంది. వందల వందల ఎకరాల భూములు, అడ్రస్ లేని భూములంతా వాళ్ళ వశమైపోతున్నాయి. ఎక్కడ పో ఏమైపోయింది నా రంగారెడ్డి? బతకచ్చినోడు ఆనాడు స్లిప్పర్లు లేకుండా ఆనాడు కట్టుబడులతో వచ్చినోడు వాడు వందల ఎకరాలు కొంటే ఆ ఫామ్ హౌస్లలో మా రంగారెడ్డి ప్రజలు ఇలా కాపల కాసే పరిస్థితి ఎట్లొచ్చింది నా రంగారెడ్డి జిల్లా?
ఎక్కడి బతుకచ్చినోడు, ఎక్కడి మూలవాసులం మనం, వాళ్ళ బతుకులేంది మన బతుకులేంది. ఇవాళ ఆనాడు పదివేలకు ఎకరం అమ్ముకున్నాం, ఇరవై వేలకు ఎకరం అమ్ముకున్నాం, లక్ష రూపాయలకు ఎకరం అమ్ముకున్నాం, పది లక్షలకు ఎకరం అమ్ముకున్నాం. ఇలా పది కోట్లకు వాడు అమ్ముకుంటుంటే వాని ఫామ్ హౌస్లో మనం జీతగలం కదా మనం. ఇలా ఎవడు బాగుపడ్డాడు, ఎవడు బాగుపడ్డాడు? కేసీఆర్ తెలంగాణ ఏ ఉద్యమం ఏమన్నాడు? ఆంధ్ర వాళ్ళ వల్లనే మనకి ఇట్లా బతికి ఈ బతుకులు ఇట్లా అయిపోయినాయని చెప్పిండు కదా. మరి తెలంగాణ వచ్చినా కదా మారిందా? మారిందా? ఇవాళ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈ దళితుల భూములు ఎక్కడైతే గుంజుకున్నారో వాటి మీద తప్పకుండా ఎంక్వైరీ చేస్తాం. మళ్ళీ దళిత భూములు దళితకు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ.